మనుషులు ఏర్పరచుకోలేదు నిన్ను, మాటలు ఏర్పరచుకోలేదు, క్రియలు ఏర్పరచుకోలేదు, అలవాట్లు ఏర్పరచుకోలేదు. నిన్ను ఏర్పరచుకునింది దేవుడు. ఆయన పరిశుద్ధుడు. మన చేతికి అప్పగించింది కానీ ఆయన పరీక్షించి మంచి అని ఎంచి చేతికి అప్పగించినప్పుడు మన చేతిలోకి వచ్చినాక క్రియలు, అలవాట్లు, కోరికలు, పద్ధతులు, ఆచారాలు వీటన్నిటితో మనం ఏమైపోతున్నామని అంటే కనుక దాంట్లో చిక్కుబడి ఆ ఉచ్చులో పడిపోయి తిరిగి రాలేనటువంటి పరిస్థితులలోకి వెళ్తున్నాం. ఇప్పటికైనా జ్ఞాపకం చేసుకొని ఆ ఉచ్చు నుంచి బయటికి రావడానికి సిద్ధముగా నువ్వు ఉంటే గినక దేవుని ఎదుట నువ్వు మోకరించుతావు. నువ్వు మోకరించినావనంటే గినక నువ్వు వాటి నుంచి బయటికి రావాలనేటువంటి కోరిక. ఇంకా నువ్వు మోకరించలేదా? ఇంకా నువ్వు ప్రార్థనకు నీ జీవితంలో కొదువుగా ఉంటుందా? అతి తక్కువగా ఉంటుందా? అయితే ఇంకా నీ ఆలోచనలన్నీ అటే వెళ్ళిపోతున్నాయి. సో కాబట్టి ఇప్పటికన్నా మనం మార్చబడి పరిశుద్ధత వైపు ప్రయాణం చేద్దాం.